హాయ్ ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇంటికి సంబంధించి మరొక అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్ అయితే రావటం జరిగింది. అది ఏంటి అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. సో వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, మనకు ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అయితే అందించడం తెలిసిందే. దానితో పాటుగా ఇల్లు నిర్మించుకోవడానికి అవసరమైనటువంటి సిమెంట్ కానీ తర్వాత స్టీల్ కానీ ఉంటుంది కదా, సో దానికి సంబంధించి కూడా ప్రభుత్వం ఒక శుభవార్తనైతే చెప్పటం జరిగింది. అదేంటి అనంటే సిమెంటు అదేవిధంగా ఇంటి నిర్మాణానికి ఉపయోగించేటటువంటి స్టీల్ ఏదైతే ఉంటుందో వాటిని కూడా సబ్సిడీతోని చాలా వరకు రేట్లు తగ్గించి సబ్సిడీతో కూడినటువంటి సిమెంటు ఐరన్ను indiramma illu నిర్మించుకునే వారి కోసం అందించాలి అని చెప్పేసి ప్రభుత్వం ప్లాన్ చేయటం అయితే జరిగింది. దానికి సంబంధించే ఈ కంపెనీస్తోని సంప్రదింపులు అయితే చేయటం జరుగుతున్నట్లుగా మనకు తెలియటం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది కూడా ఇందిరమ్మ ఇంటి నిర్మించుకునే వారికి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమైందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి.